నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Vanaja Ramisetty గారు. ముందుగా మ్యామ్ని పరిచయం చేసుకుందాం. Hello ma'am.
Hello మా.
Ma'am, 2025 new year రాబోతుంది కదా. ప్రతి ఒక్కరికి న్యూ ఇయర్ రాగానే మా రాశిలో ఎలా ఉండబోతుంది, ఎవరి లైఫ్లో ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలని ప్రతి ఒక్కరు ఇంట్రెస్టింగ్గా ఉంటారు.
రైట్,
సో మ్యామ్, ఓవరాల్గా ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది, ఈ టారో కార్డ్ ద్వారా ఈ ప్రెడిక్షన్స్ ఎలా ఉంటాయి అనేది తెలియచేయండి.
తప్పకుండా. First of all tarot card predictions అన్నది అంటే ఇది ఇప్పటిది కాదు, ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది. అయితే రాను రాను అంటే ఇది మన కంట్రీలో ఎలా అయితే మనము జ్యోతిష్యం అవి అంటామో, ఇలా వేరే వేరే కంట్రీస్లో టారో రీడింగ్ ద్వారా ఇది జస్ట్ అ ప్రెడిక్షన్ అనమాట. అలా మనకు కూడా ఒకప్పుడు ఎవరైనా సాధువులు వాళ్ళు ఉంటే కొంతమంది చిలక జోష్యం కూడా చెప్పేవాళ్ళు అనమాట. చిలక వచ్చి ఏదైనా ఒక కార్డు తీస్తే దాని అది ఒక కాలంలో అట్లా ఉండేదన్నమాట. కొంతమంది మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి మనము ఎవరైనా స్వామీజీల దగ్గరికి పాత కాలంలో సాధువు అలా వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు తపస్సులో ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా క్వశ్చన్ అడిగితే ఇట్లా కళ్ళు తెరిచి కాసేపు ఏదో అబ్జర్వ్ చేసి దాని తర్వాత మనకు ఆన్సర్ చెప్పేవాళ్ళు. అంటే నేచర్ ప్రెడిక్షన్స్ అనమాట. వాళ్ళు నేచర్ నుంచి వచ్చే ఆన్సర్స్ వాళ్ళు చూసుకునే వాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు నేచర్ ఎట్లా ఉంది ఆ టైంలో, మబ్బు కానీ ఏదైనా పక్షుల్ని చూడడం కానీ, వాళ్ళకి ఆ టైంలో ఏది కనపడితే దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ప్రిడిక్షన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. అట్లా కూడా ఉండేది. అట్లా ఒక్కొక్క దాని ప్రకారం కొంతమంది ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ ఇచ్చేవాళ్ళు. సో బేసిక్లీ టారో ఇప్పుడు ఇక్కడ కూడా మన ఇండియాలో కూడా చాలా పాపులర్ అయిపోయింది. అండ్ ఎస్, ఈ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దీంతో టారోస్ తోటి కనెక్ట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మన త్రూ our energies వాటి వల్ల కనెక్ట్ అవుతే ప్రెడిక్షన్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. Most of the cases predictions correct అవుతాయి అన్నమాట. సో నేను నేర్చుకున్న దాంట్లో నా ప్రెడిక్షన్స్ ప్రకారము నేను ఈ 2025 ప్రెడిక్షన్స్ ఎట్లా ఉన్నాయో చెప్తాను. ఓకే, అంతకంటే ముందు ఓవరాల్గా ఇయర్ 2025 న్యూమరాలజికల్గా చూసుకుంటే నంబర్ 9 వస్తుంది.
ఓకే.
2025 is number 9. Number 9 అంటే రూల్ చేసే ప్లానెట్ మార్స్, అంటే కుజుడు కదా. అయితే ఈ కుజుడు రూల్ చేసే ఇయర్ కాబట్టి ఎక్కువగా మనము హనుమంతుడు ఆరాధన చేసుకున్నట్టయితే మనకి ఏ రాసుల వాళ్ళకి ఎట్లా ఉన్నా, అంటే కొన్ని రాసుల వాళ్ళకి బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి చిన్న చిన్న అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా. సో అలా అన్నీ అందరికీ బాగుండాలి, ఏ ప్రాబ్లం వచ్చినా మనం అందులో నుంచి సునాయాసంగా బయటకు వచ్చేయాలి అనుకుంటే కనుక 2025 ఇయర్ రూల్డ్ బై కుజుడు కాబట్టి, మార్స్ కాబట్టి ప్రతి ఒక్కరు హనుమంతుడు ఆరాధన చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఈ ఇయర్ అంతా. అది నెంబర్ 1.
ఓకే.
ఓకే, సో ఇప్పుడు మనము మెల్లిగా రాశి ఫలాలు అంటే జనరల్గా ఏ రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది న్యూ ఇయర్.
ఓకే.
అఫ్కోర్స్ ఉగాదికి అయితే ఎలాగో రాశి ఫలాలు అవి ఉంటాయి.
అది కాకుండా 2025 న్యూ ఇయర్ రాగానే చాలా మంది చాలా రెజల్యూషన్స్ అవి తీసుకోవాలి అని అనుకుంటారు కదా.
మ్యామ్, ఈ 2025లో టారో కార్డ్ ప్రకారంగా మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలియచేయండి.
ముందుగా మిథున రాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో టారో ప్రిడిక్షన్ ద్వారా మీ అందరికీ ఈ ఇయర్ ఎటువంటి గైడెన్స్ ఉందో ఒకసారి చూద్దాం మనం. ఓకే, మంచి కార్డ్స్ వస్తే బాగా హ్యాపీగా ఉంటుంది ఫస్ట్ థింగ్. ఓకే, మిథున రాశి జెమిని ఇంగ్లీష్లో అయితే వాళ్ళ ఫస్ట్ మీకు ఒక గైడెన్స్ ఏంటి అంటే, మీకు పనికిరాదు, మీకు అవసరం లేదు అన్న వస్తువుని కానీ అన్న ఎనీథింగ్ రిలేషన్స్ని కానీ let it go. అదే పట్టుకొని టాక్సిక్ రిలేషన్స్ అంటాం కదా, వాళ్ళతోటి మనం ఎంత బాధపడి ఇబ్బంది పడినా వాళ్ళతోటే లైఫ్, నాకు ఇంకా ఇదే life, either just let it go అనమాట.
అవును.
అంటే ఎట్లా అంటే వదిలేసుకోవడం మన ఇండియన్ కల్చర్లో లేదు, ఏదైనా కానివ్వండి. అది వదిలేయడం కాకుండా నార్మల్గా ఏంటంటే జస్ట్ ఇగ్నోర్ అనమాట. అట్లాంటి సిట్యువేషన్స్ని కానీ అట్లాంటి ఏదైనా కానీ మనుషుల్ని జస్ట్ ఇగ్నోర్. వాళ్ళన్న మాట ఇలా విని అలా వదిలేస్తేనే మీకు ఇయర్ పీస్ఫుల్గా ఉంటుంది. ఓకే, అది మీ first guidance card. Okay, so let go అంటాం కదా, జస్ట్ వదిలేసేయండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మీరు ఎంత క్రియేటివ్గా ఆలోచిస్తే మీకు అన్ని ఆపర్చునిటీస్ మీ దగ్గరికి వస్తాయన్నమాట. కొత్త కొత్త ఐడియాస్, అంటే మీకు ఆల్రెడీ ఈ బిజినెస్ చేయాలి, ఆ బిజినెస్ చేయాలి అని ఆల్రెడీ చాలా ఆలోచనలు ఉండే ఉంటాయి. ఇది మేజర్గా బిజినెస్ మీద ఫోకస్ అవుతుంది ఈ కార్డు. అయితే ఎవరికైతే బిజినెస్ చేయాలనే ఆలోచన, ఇంకా ముందుకు ఇంకా బిజినెస్ ఎదగాలి అనే ఆలోచన ఉన్నా కానీ మనలాగే వందల కొద్ది బిజినెస్లు బయట ఉండే ఉంటాయి. వాళ్ళతోటి మీరు కంపీట్ అవ్వాలి అనుకుంటే కనుక కొత్త రకమైన ఆలోచనలు ఆలోచించి క్రియేటివ్ థాట్స్ తోటి వస్తే కనుక మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఇది బిజినెస్ అవ్వచ్చు, కెరీర్ అవ్వచ్చు, స్టడీస్ అవ్వచ్చు, కొంచెం డిఫరెంట్గా ఆలోచించినప్పుడు మీకు సక్సెస్ మీ దగ్గర వస్తుంది. అండ్ కొంచెం లోన్లీనెస్ ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఈ ఇయర్ అనమాట. మిథున రాశి వాళ్ళకి కాస్త ఎవరో ఏదో మోసం చేసేసారో, లేకపోతే నేను ఎవరికి అవసరం లేదు అట్లాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలు వచ్చినప్పుడల్లా మీ ఫోకస్ని ఏదైనా ఇంకొక దాని మీదకి షిఫ్ట్ చేయండి. అంటే మీ హాబీస్ ఏవైతే ఉంటాయో, మీరు స్విమ్మింగ్ చేస్తారా, బుక్స్ రీడ్ చేస్తారా, ట్రావెలింగ్ చేస్తారా, పుణ్యక్షేత్రం ఎక్కడికైనా వెళ్ళండి. ఆ థాట్ని ఎక్కువసేపు హోల్డ్ చేయొద్దు. ఓకే, the first card కూడా చెప్పింది కదా, వదిలేయమని, let go. ఆ let go అన్నది ఇయర్ మీ మంత్ర అనమాట. ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా బాధ పెట్టినా, ఎందుకంటే ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ కొంచెం కనపడుతుంది మిథున రాశి వాళ్ళకి. కాకపోతే కెరీర్ పరంగా మిగతా అన్ని రకాలుగా బాగుంది. సో ఈ ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అన్నది ఏదైతే ఉందో, మానసికంగా మనకు వచ్చే బాధల వల్ల మీ రెగ్యులర్ యాక్టివిటీస్ కానీ అవి కొంచెము డిస్ట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ కనపడినా అది మీ చేతిలోనే ఉంది. దాని నుంచి ఎట్లా ఓవర్కమ్ అవ్వాలన్న చిన్న గైడెన్స్ ఇది. మీకు ఆ లోన్లీనెస్ ఫీల్ అయినా, నా కోసం ఎవరు లేరు అని అనిపించినా, ఏది అనిపించినా మీ గోల్ ఏదైతే ఉందో దాని మీద మీరు ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిందే. అండ్ మీరు ఇప్పటిదాకా ఏదైతే చేశారో బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏది చేసినా, రిలేషన్షిప్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఏం చేసినా ఈ ఇయర్ మంచి రిజల్ట్స్ బై అంటే ఫస్ట్ హాఫ్లో మీరు ఎక్కువ అంత చూడలేరు, బై టిల్ జూన్ అంత ఎక్కువ రిజల్ట్స్ రాకపోయినా ఆఫ్టర్ జూన్ మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేశారో, దేని మీద అయితే మీరు ఇన్వెస్ట్, అది ఏదైనా అవ్వచ్చు, any kind of investment, July నుంచి మీరు కొంచెం రిజల్ట్స్ దాని మీద చూడవచ్చు అనమాట. ఓకే, అండ్ మీకు ఫేవరబుల్ కలర్ వైట్ కలర్ ఈ ఇయర్లో. ఓకే, సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా చేసినప్పుడు వైట్ కలర్ వేసుకొని వెళ్ళండి. సో అంత బాగుంటుంది, అంటే మీకు ఒక పాజిటివ్ ఫీలింగ్, మంచి ఆరా ఉంటుంది. అండ్ కాళీ ఆరాధన రెండు ఇక్కడ, ఒకటి కాళీమాత ఆరాధన అంటే ఏదైనా టెంపుల్కి అట్లా వెళ్ళండి, ఎనీ సండే అట్లా కాళీమాత ఆరాధన జస్ట్ మనసులో, లేకపోతే అమ్మవారి అష్టోత్తరం చదువుకోవడం చేయండి. అండ్ కాలభైరవ అష్టకం రెగ్యులర్గా ఇయర్ మొత్తం చదివితే కనుక మీకు వచ్చే చిన్న చిన్న హర్డల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. ఇంకొకటి ఏంటంటే బయట ఫుడ్ తినేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, దానివల్ల మేజర్గా పెద్ద ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ కనపడుతున్నాయి కాబట్టి జస్ట్ బీ లిటిల్ కేర్ఫుల్ అనమాట. ఓకే, ఇది మిథున రాశి వాళ్ళ yearly prediction.
Okay okay ma'am, tarot card ప్రకారంగా మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళు కొంచెం ఈ వీక్గా ఉంటారని చెప్పారు. సో వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి, అట్ the same time వాళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధించాలి, ఏ కలర్ ప్రిఫర్ చేయాలి ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much.
Welcome.